ఫ్రెండ్స్, మా ఆవిడ పనికి పోయి రాగా శనగపిండి తెమ్మన్నది. ఎందుకో అనుకున్నా, నిన్న వాళ్ళ ఇంటి నుంచి ఆలుగడ్డలు తెచ్చుకుంది. అయితే ఆలుగడ్డ బజ్జీలు తెస్తా అన్నది. ఇప్పుడైతే ఆలుగడ్డ బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తుంది చూడండి. శనగపిండిలో ఓమ కూడా తెచ్చిన. ఈ ఎందుకో నాకు ఏం అర్థం కాలేదు, ఏమో ఎందుకు తెమ్మంటుంది అనుకున్నా, కానీ ఆలుగడ్డ బజ్జీలాట ఫ్రెండ్స్. మొత్తం ఇక పని అయితే ఇప్పుడు హాఫ్ డేకే పని అయిపోయింది, తొందరగానే వచ్చిన. ఈ ఆలుగడ్డలు అయితే కడిగేస్తుంది, బజ్జీలు అయితే కొంచెం అయితే ఇక రెడీ అవుతాయి. కుమ్మేస్తా ఫ్రెండ్స్, చూడండి మంచిగా ఉంటుంది వీడియో. ఓకేనా ఫ్రెండ్స్?
వర్షం పడ్డది కదా,
అయితే వర్షం పడుతుంది, ఇప్పుడు ఆగిపోయింది. కానీ ఇంకో మెరాకిల్ చెప్పన్నా, నేను స్నానానికి నీళ్లు పెట్టుకుందామని గంజు తీసుకుపోయి వాటర్ పడతాను బాత్రూంలో. బకెట్ మీద గంజు పెట్టి పంపుతో నీళ్లు పట్టిన నిండా గంజు బ్యాలెన్సు బకెట్ మీద పెట్టిన. అయితే ఏమైందంటే బకెట్ మీద గంజు పెట్టి నీళ్లు పడుతున్నా పంపుతోని, నిండా నిండింది గంజు అట్నే ఆగింది బకెట్ మీద అంచుకు.
బకెట మీద గంజి పెట్టినవు నీ. ఉమ్.
ఆ వీడియో షార్ట్ అయితే పెట్టిన చూడండి. ఆ కొసకు ఆ నిండా నీళ్లు గంజుల
ఎంత బాగుంది.
నిండా నీళ్లు ఉన్నాయి గంజుల, అయినా పడతలేదు అది. ఆ బకెట కొసకున్నది, ఎట్లా అవుతుందో ఏమో, ఎంత విచిత్రం ఫ్రెండ్స్. చూడు, షార్ట్ అయితే పెట్టిన చూడండి, మస్తు ఉన్నది. గంత కొసకు ఆగింది, మళ్ళీ బకెట్లో కొన్నే నీళ్ళు ఉన్నాయి, బకెట్ అన్న పడతలేదు, ఇదన్నా పడతలేదు. నాకైతే విచిత్రమైంది, ఏందో ఏందో అనుకున్నా. ఇక తెచ్చి నీళ్ళైతే స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకుంటాన్నా.
ఏమనుకున్నావే, బాత్రూంలో ఒక ఆత్మ ఉంది.
వేడి అవును, ఆత్మనో ఏదో మెరాకిల్, దేవుడా మరి దయ్యమా, అది ఎట్లా ఆగిందో ఏమో ఫ్రెండ్స్. సినిమాలలో బండల మీద బండలు పెట్టి ఇట్లా కొత్తలు ఆపుతారు చూడండి, సేమ్ గట్లనే అనిపించింది. కానీ నేను ఎట్లా ఆపినా, ఎంతగానో గట్ల ఎట్లా పెట్టినా బ్యాలెన్స్ ఆపుతున్నా నేను పెట్టి అని అనుకున్నా, కానీ కాదు, అదేదో కొత్తకున్నది గంజు, గంజు బ్యాలెన్స్ నీళ్లు బాగున్నాయా కొస పడతలేదే, నిజమేనే. ఆహా పొట్టి, అయితే అది నిజంగా కొసకుంది, గిన్నె నీళ్ళు ఉన్నాయి, అది మరి పడాలి కదా, అసలు పడతలేదు. ఆ బకెట్లో కూడా కొన్ని నీళ్ళు ఉన్నాయి, బకెట్ అన్న పడతలేదు బరువుకు, గంజు నీళ్ళ బరువుకు, గంజు నిండా నీళ్ళు ఉన్నాయి.
గదే నేను కూడా చూసిండే, నేను కూడా చూసిన వచ్చి. అయితే బకెట్లో ఫస్ట్ నువ్వు నాకు చూపెట్టినప్పుడు నేనే నీళ్ళు చూడకుండా వచ్చిన, వచ్చి ఏ బకెట్లో నీళ్ళు ఉండవచ్చు అని అనుకున్నా.
ఈ బకెట్లో నీళ్ళు ఉన్నాయి కావచ్చు, నేను కూడా పెడతా బ్యాలెన్స్ అప్పుడు, అదేమన్నా విచిత్రమా, వండరా మెరైకలా అన్నది. మళ్ళీ నీళ్ళు లేవా అన్నవాళ్ళే, అయ్యో నీళ్ళు లేవా, ఎట్లాగింది ఎట్లాగింది అనుకున్నది.
అవి ఉన్నాయి కానీ కొన్నే ఉన్నాయి.
అందులో కొన్నే నీళ్ళు ఉన్నాయి, ఆ బకెట్ అన్న పడాలి, గంజన్న పడాలి, కానీ ఏది పడతలేదు.
అవును.
మస్తు విచిత్రమైంది.
అయితే షార్ట్ వీడియో అయితే చూడండి, అందులో పెట్టిన మస్తు ఉన్నది షార్ట్ వీడియో. గంజు అయితే మస్తు ఆగింది ఘోరంగా, ఇక అద్భుతం అన్నట్టు. బ్యాలెన్స్ ఎట్లా అయిందో ఏమో తెలియదు నాకైతే. ఇక అసలు విషయానికి అయితే వద్దాము. ఇగో ఇప్పుడైతే ఆలుగడ్డ బజ్జీలు అయితే మస్తు చేసుకుంటాను, మంచిగా తింటాను.
మస్తు కాదు కొన్నే.
అదే కొన్నేనా, ఒకటే పెద్ద ఆలుగడ్డ కోస్తుంది, అందులో మస్తే అవుతాయి నేను తినే అంత. ఒక 20-30 అన్నా కావా?
చూద్దామే ఆయిలు కాదు బుజ్జి, ఆయిల్ సరిపోద్దా లేదా చూసుకొని చేద్దాం.
20 కావా? ఒక 20 అన్నా కావా? 20 అయితే కావచ్చు.
అయితే
కోస్తాను కదా, ముక్కలు అయితే కోస్తాను అవి మరి.
అయితే ఇక ఆలుగడ్డ అంతా మరకలు మరకలు ఉన్నది.
అవును, ఇక కూరగాయలు ఏం మంచిగా వస్తాయి మరి. అయితే ఏమైందంటే వీటిని ఎండలో ఎండబెట్టాలి, చిప్స్ లాగా వేయించుకుంటా అంతే. చిప్స్ లాగా చేసుకొని బజ్జీలు, ఆలు బజ్జీలు చేసేటప్పుడు ఏం చేయాలి, ఎండలో ఎండబెట్టాలి. అవి కడిగేసి పలసగా కడిగేసి ఎండలో ఎండబెట్టి ఎండిన వాళ్ళ బజ్జీలు వేసుకుంటే మస్తు ఉంటాయి ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు ఇక అవి మరి ఉడుకుతాయో ఉడకయో, మంచిగా ఏగుతాయో ఏగయో తెలియదు. పచ్చిగా ఉంటాయి కావచ్చు తింటా అంటే.
కాదే, ఎండబెట్టుడు ఎప్పుడంటే చిప్స్ చేస్తే ఎండబెడతారు. ఈ బజ్జీలకు మళ్ళా
తెలుసు కానీ అట్లా కూడా వేసుకోవచ్చు బజ్జీలు రకరకాలుగా.
ఇదేదో చేస్తారు కాదే, వాటిని ఏమంటారు,
ఏంటి చేస్తారు?
ఇంకా షాపులలో అమ్ముతారు ఇట్లా పొడుగు పొడుగు ఉంటాయి ఆలుగడ్డ, ఇట్లా ఎంతెంత పొడుగు.
French fried rice
French fried రైసా?
ఏమో అట్లా అంటారు కానీ French fries,
ఫ్రెంచ్ ఫ్రై కాదు, French fries కావచ్చు.
French fries,
French fried rice అంటే అదే రైస్ ఆయే.
fried rice అంటే రైస్ అది కదా. నాకు అనరాకన్నా ఫ్రెండ్స్, మీకు అనతే చెప్పండి. ఫ్రెంచ్ ఫ్రైస్, ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఫ్రై చేసిన కావచ్చు అవి.
నాకు కూడా అనరాదు. కావచ్చు. ఫ్రై చేసిన ఆలు. మేమైతే ఆలుగడ్డ బజ్జీలు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇగో కట్ చేస్తున్నా ఒక్కొక్కటి. ఇగో ఇదైతే అంటే కొంచెం దొడ్డుగానే కట్ చేస్తాను, మంచిగా ఉడికి మంచిగా వస్తాయి. లోపల కొంచెం ఆలు ఉండాలని.
చూసిండ్రా ఫ్రెండ్స్, ఇగో alubajjilu మీరు తింటే కామెంట్ చేయండి. ఇగో మస్తు చేసుకుంటాం ఇప్పుడైతే మొత్తం శనగపిండితోని ముంచి మంచిగా మసాలాలు పట్టించి చికెన్ నేను చెయ్య, నాకు తెలియదు, నేను ఉత్తానే అంటాను, నాకు తెలియదు చేసుడు ఉత్తానే అంటాను.
నువ్వు చేస్తావు కదా ఇప్పుడు. లేదు అబ్బ బుజ్జి చెయ్యి చెయ్యి.
గన్లా గా సీరియల్లో మసాలాలు బాగా పట్టించి అయ్యే అని చెప్తారు కదా, నేను గదే చెప్తానా ఈమెకు. ఇక మళ్ళీ చెయ్యి నీకు చేస్తావు కదా అంటాను. నాకేం చేయరాదు, ఉత్త మసాలాలు పట్టి గాలిచ్చి గోలిచ్చి మంచిగా.
ఏం కాదు బుజ్జి, మళ్ళీ ఒక్కరోజు నువ్వు బజ్జీలు చెయ్యి, నేను తింటా.
నేను చేయను, నాకైతే చేయరాదు. ఇగో పొద్దున తిట్టిన ఫ్రెండ్స్, కషాయం చేస్తుంది ఉత్తగానే జోక్ చేసిన, ఈమెను ఎందుకు తిడతా నేను తిట్టాను, మా బంగారం కదా, కామెడీ చేసిన.
అయితే మన ఇద్దరం
నాకు మాట్లాడినట్టు చెప్పకు, వాళ్ళకి చెప్పు.
ఇద్దరం కలిసి ఇప్పుడు బజ్జీలు చేస్తామండి, చూడండి.
నేను పోతున్నా, స్నానానికి పోతున్నా ఫ్రెండ్స్. నేను చేయను బజ్జీలు, నాకు ఏ రాదు, సాదా కాదు.
బుజ్జి ఇద్దరం కలిసి చేస్తే కష్టం తెలియదు.
నాకు ఏ రాదు, అదే చేసుకో, కష్టపడు, కష్టపడి మొగుడికి పెట్టాలి, అప్పుడే మంచిది. మా పిల్ల మస్తు కష్టపడి చేసింది, మంచిగా తినాలని మొగుడు కడుపు నిండా తింటాడు.
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. ఆలుగడ్డ తినక ఎన్ని రోజులు అవుతుంది బుజ్జి మనం?
3 సంవత్సరాలు.
కాదు, అంటే ఇక్కడికి వచ్చినాక వండిందా నేను?
అంటలే కావచ్చు.
మేము ఆలుగడ్డ తినట్లేదు ఫ్రెండ్స్ ఎక్కువ. ఇవాళ ఆలు బజ్జీ చేస్తున్నా.
ఇగో ఏమైందంటే పెళ్ళైన కొత్తలా ఆలుగడ్డ కూర వండింది, తినిపిస్తుంది, తింటానా పెడతాను, తింటానా పెడతాంది. ఏం చేసింది కదా, ఇట్లా మింగుడుతోనే ఇంకో బుక్క పెట్టింది. అద్దు వద్దన్న సరిపోయింది కడుపు నిండింది అన్న కానీ ఇంకో బుక్క పెడుతుంది, ఇంకో బుక్క పెడుతుంది. అట్లనే పెట్టుడులో మొత్తం మొత్తం కక్కిన వామిటింగ్ అయింది. ఇక అప్పటి నుంచి ఆలుగడ్డ కూర తింటలేను.
ఏమో నేను ఎప్పుడు చూడలే, అంటే కొంచెం అన్నం ఎక్కువైతే కక్కుతారా అని అప్పుడే తెలిసింది నాకు. మా ఆయనను చూసి.
బాగా ఏదైనా అతిగా తింటే గట్టినే అవుతుంది.
అంటే మనకు కక్కు ఎప్పుడు వస్తుంది?
కడుపు ఘోరంగా నిండిన వాళ్ళు ఏమవుతుంది, బయటికే వస్తుంది, అది కిందికి పోతుందా?
బయటికి వస్తుంది. కానీ మరి ఒక్క బుక్క ఎక్కువైతే బయటికి వస్తుందా?
ఒక బుక్క అయినా 5 బుక్కలు పెట్టింది. నువ్వు వేసాలేకు. వాళ్ళు ఏమనుకుంటారు, గ్యాస్ కొడతాను అనుకోకండి. జగన్ మొత్తం కక్కినా ఊడ్చుకున్నది కడుక్కున్నది, ఇక మంచి పని అయింది.
ఇంకోసారి పెట్టద్దు అనుకొని ఇక పెట్టట్లేదు అప్పటి నుండి. చాలు అంటే ఇక ఆగుతున్నా.
ఇక అప్పటి నుంచి 3 సంవత్సరాలు అవుతుంది ఇక.
3 సంవత్సరాలు కాలే ఇంకా.
ఇంకా కాలేదు, అక్టోబర్ అయితే 3 సంవత్సరాలు అవుతుంది మాకు పెళ్ళయి. అప్పటి నుంచి ఆలుగడ్డ కూర అస్సలు తింటలేము.
అక్టోబరానే.
అక్టోబర్ కాదు నవంబర్, అక్టోబర్ ఈమె పుట్టినరోజు, ఊకే అదే గుర్తుంటుంది నాకు. అక్టోబర్ 20కి మా ఆవిడ పుట్టినరోజు. ఎవరికన్నా గుర్తు పెట్టుకుంటే కామెంట్ చేసి విశేష చెప్పండి.
మనల్ని గుర్తుపెట్టుకునేటోళ్ళు ఎవ్వరు ఉండరు.
ఫోన్ నెంబర్ పెట్టండి, పేటిఎం ఉంటే అప్పుడు 10 రూపాయలు పంపుతా విశేష చెప్పిన వాళ్ళకు.
వద్దు ఇట్లా.
ఒక్కళ్ళకే.
ఎందుకంటే మేము పేదవాళ్ళం కదా, ఒక్కోళ్ళకే పంపగలను. హర్షసాయిలాగా పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళలాగా చల్లలేను. ఏదో ఒక్కోళ్ళకైతే పేదోళ్ళకైతే హెల్ప్ అయితే చేయగలను. మెల్లగా చేస్తా కొన్ని రోజులకు. ఇప్పుడు ఏం లేవు మా దగ్గర కూడా, మా దగ్గర కూడా ఏం లేవు.
మాకు హెల్ప్
కానీ మాకున్నప్పుడు చేస్తాము.
మనకున్నంతలో హెల్ప్ చేస్తామే.
అదే మాకున్నప్పుడు మాకున్నంతలా హెల్ప్ చేస్తాం.
ఇప్పుడు మాకు ఉన్నంతలో అంటే మీకు వీడియోలో పెట్టకపోవచ్చు, కానీ మేము బయటికి వెళ్ళినప్పుడు మాకు 10 రూపాయలు, మాకు 10 రూపాయలు సాయం చేయడంలో ఎంత అని కాదు, సాయం చేసినామా లేదా అన్నది గొప్ప.
బయటికి వెళ్ళినప్పుడు ఏదో
కాబట్టి మాకున్నంతలో 10 రూపాయలైనా కూడా ఎవరికైనా సాయం చేయడానికి చూస్తాము. ఇక ముందు కూడా మేము అందరికి
10 రూపాయలైనా ఏదైనా ఇక కొంచెం అయితే సాయం చేస్తాం, బాగానైతే చేయలేము.
మాకు అవసరాలకు ఉంచుకొని మీ
అది మేము ఎప్పుడు వీడియో తీయలేదు. ఇక సాయం చేసేటప్పుడు బాగా చేసేటప్పుడు తీసి పెడతాం లేండి. ఏదన్నా అన్నదానం గిట్లా
మా అంటే మీరు మాకు కూడా వ్యూస్ పెరగాలి, అన్నీ పెరిగి మేము మంచిగా ఉండ
మాకు వ్యూస్ పెరిగి మంచిగా మేము కూడా మంచిగా బతికినప్పుడు మంచిగా అందరికీ మంచిగా చూసుకుంటాం.
హెల్ప్ చేయడానికి కూడా మేము రెడీగా ఉంటాం.
అందరికీ హెల్ప్ చేస్తాను నేనైతే.
అందరికంటే కొంచెం
కాకపోతే నా దగ్గర లేదు. అందరికంటే అందులో కూడా వెతుక్కొని మంచిగా పేదవాళ్లకు కొంచెము
పేదవాళ్ళని కూడా కాదే, ఇంపార్టెంట్, బాగా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్ వాళ్ళకు,
కానీ ఆ రోజు కాదు, అలాంటి రోజు వస్తుందా మాకు?
దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళకు. ఏమో మేము సాయం చేసే రోజు వస్తుందో రాదో తెలియదు మాకైతే. మరి ఇక ఏం చెప్పలేను నేను, నాకేం అర్థమవుతలేదు చెప్పు.
నీళ్ళు కాయనే బుజ్జి నడువు.
నేను పోతాను మరి స్నానానికి పోతాను. ఆలుగడ్డలు కోసింది.
నేను వచ్చిన తర్వాత బజ్జీలు వేస్తాడు, మీరు రెడీగా ఉండండి.
ఆలుగడ్డలు కోసి
బజ్జీలు వేస్తే నేను తినడానికి రెడీగా ఉంటా.
మా బజ్జీలు వేస్తుంది. నేను స్నానానికి పోతున్నా, అవి ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది కదా, చూసుకోండి మంచిగా. ఓకే ఫ్రెండ్స్,
ఇది ఎంత అయిపోయింది?
పిండి అయితే 20 రూపాయలకు తెచ్చిన ఫ్రెండ్స్. ఇగో శనగపిండి అయితే ఇక జల్లెడ పడుతుందట మా ఆవిడ. ఇప్పుడు జల్లెడను అయితే పోసుకున్నది. ఈ గింతంత పిండికి ఎన్ని బజ్జీలు అవుతుందో ఏమో. అప్పటి నుంచి బాగా తింటా తింటా అని ఉన్నది. స్నానం చేసి వచ్చిన ఇప్పుడే. నేను వచ్చిన వాళ్ళనే చేస్తుంది పని, నాతోనే చేపిస్తుందట.
ఇట్లా బాగుంది కదా ప్లాన్.
అవో ఇట్లా ప్లాన్ బాగుంది. ఒక జల్లెడ పట్టే గంజు పట్టి అందులో పిండి వేయండి జల్లెడల, గంజును బట్టి ఊపితే అందులో పడుతుంది. ప్లాన్ బాగుంది కదా. అవి అట్లా చాయ్ ఉన్నదానే?
ఉన్నది.
ఇది అయిన వాళ్ళే చాయ్ పోయి మస్తు
మస్తు
గాబరైతుంది. నేను 1 గంటకు వచ్చిన ఫ్రెండ్స్, 1 గంటకు వస్తే ఇప్పుడు 4 అవుతుంది. అంటే ఒకసారి చాయ్ తాగినా, అన్నం కూడా తిన్నా. బజ్జీలు అన్న వాళ్ళు ఎవరికి ఆకలి కాదు, ఘోరంగా ఆకలి అవుతుంది బజ్జీలు బజ్జీలు అని.
మిర్చీలు అయితే ఇంకా బాగుండేది కానీ మిర్చీలు లేవు మన ఇంట్లో.
అబ్బో మిర్చీలు అయితే గ్యాస్ ట్రబుల్
ఎందుకు శనగలే? ఇదైతే గ్యాస్ కాదా?
ఏమో. ఇదైతే మంచిగా అనిపిస్తుంది తింటా అంటే, అదైతే గ్యాస్, మిర్చీలు తింటే గ్యాస్ ట్రబుల్ అయినట్టు అదొక ఊహ.
అవునా?
అది
కారము
తిన్నప్పుడు వాళ్ళు అట్నే అవుతుంది, అందుకే అట్లా. ఇక ఏం చేస్తాం మరి. అయిందా పట్టుడు?
ఇంకా కొంచెం ఇదంతా ఘోరంగా వచ్చింది.
ఇక పిండి అయితే పట్టింది చూడండి. ఇక గింతంత పిండి అయింది, మరి ఎన్ని బజ్జీలు అవుతాయో ఏమో. ఇప్పుడు ఏం చేస్తావు, కలుపుతావా పిండి కలుపుడు?
నువ్వే కలపాలి, నువ్వే కలపాలి.
వామ్మో, అంతా మొత్తం భారం నా మీదనే ఎత్తుంది. బజ్జీలు కూడా నాతోనే వేపిస్తుందట. వాళ్ళు ఒక టాస్క్ లాగా ఉన్నది నాకు, Bigg Boss task, Bigg Boss season 8. అందులో టాస్కులు ఎట్లుంటాయి, ఘోరంగా ఉంటాయి కదా. ఇవాళ నాకు కూడా టాస్క్ నాకు చేయరాదు, అందుకే ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్, ఏం చేయాలి? Train train train. సాయంత్రం 4 గంటలకు,
ఇలా గింత అయింది.
సాయంత్రం 4 గంటలకు స్టార్ట్ కాబోతుంది పని.
ఇగో గింత అయింది.
ఎన్నిసార్లు చదువు పెడతావు? ఇక ఆలుగడ్డలు అయితే కడుగుతుంది ఫ్రెండ్స్ ఫ్రెష్గా. అయిందా?
ఓకే,
ఎన్నున్నాయి ఇంకా?
అయిపోయినాయి.
50 బజ్జీలు అయితే.
ఇవి ఒక్క బుక్కకు ఒక 4-5 తింటే ఒక బుక్ అవుతుంది.
ఇక ఈ పిండికి బజ్జీలు అయితాయో కామెంట్ అయితే చేయండి, సరిపోతాయో సరిపోవో.
అందుకే చూసుకుంటే పిండి కలుపుదాము, చూసుకుంటే ఇద్దామా.
అవునా ఫ్రెండ్స్? ఇక ఎట్టకేలకు మా ఆవిడ నాతోనే బజ్జీలు చేపిస్తుంది. ఇగో పిండి అయితే కల్పిస్తుంది. ఫస్ట్ అయితే ఉప్పు ఎత్తన్నా.
తర్వాత కారం వేస్తా, కారము. తర్వాత దీన్ని ఓమా అంటారు కదా, మొత్తమే అన్న?
అట్లే ఎక్కువ నలిపేయి, చేతిలో పోసుకో.
అంబార్లాగా నలపన్నా. విమల్ కేసరి అంబార్ తుల్షాప్ నీ అవ్వ తగ్గేదలే.
ఓకే వేసి.
ఇది వేయాలి. తర్వాత ఇది వంట సోడా మొత్తమే అన్న కొంచెం ఇగో లైట్గా లేకపోతే దొడ్డి పెడుతుందట.
వంట సోడా కొంచెం వేయి, ఇట్లా చేతులు వేసుకో.
చేతులు ఎత్తా, ఎవరి చేతులు ఏమన్నా తెలుస్తలేదు.
అయ్యో ఆగా, కట్ చేసిన బుజ్జి.
కడియలేదా మరి? ఎడుగడి చేసినావు?
అయ్యో ఇంతంతే ఇంతంతే కట్ అయినా నేను కట్ చేసి పట్టు.
ఉడుకుడుకు రొట్టెలు ఒట్టి మీద ఇది నేను కడిగేసుకుంటా.
కొంచెం వేయాలి, బాగా వేస్తే
చాలా దొడ్డికి పెడుతుంది కదా.
కాదు వేరేలాగా అయిపోతుంది అది అని. తర్వాత ధనియా పౌడర్ కొంచెం వేసుకో చేతిలో.
ఇదే కొంచెమా? కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా ఫ్రెండ్స్. ఏ చూడే మళ్ళా వేసిన వాళ్ళే నన్ను తిడతావు.
ఓకే చాలు.
నాతో రానంతో పని చేపిస్తుంది, రామగోస అవుతుంది.
ఇక కలుపు.
ఇలా మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఒక 3 చెంచాల అగరబత్తి కాదు నిమ్మ పులుసు, అయ్యో కాదు, ఇవన్నీ నాకు తెలియదు కదా, అందుకే ఏదేదో చెప్తున్నాను. మా ఆవిడకు నిమ్మ తిరిగిపోవాలి కదా, కొన్ని వాటర్ పోసుకోవాలి ఫస్ట్. ఎలా పలుచగా కలపన్నా సిమెంట్లా?
నువ్వు బాటిల్లో తీసుకున్నావా? నేను ఆల్రెడీ ఇక్కడ గంజులో కూడా పోసి ఉంచిన నీకోసం వాటర్.
ఎందుకు వేడా
కాదు దాంట్లో కోసం.
ఫ్రెండ్స్? అయ్యో చూపెట్టు, నన్ను చూపెట్టు ఫ్రెండ్స్. నాకు మాలు కలపచ్చు అని ఈ పిండి కలపరాదు ఫ్రెండ్స్, పలసగా.
అయ్యో
బాగా అయిందా?
బాగా అయితే మళ్ళీ పోయి ఒక 20 రూపాయలు తీసుకురా.
ఏ కాలే, బాగా మస్తున్నది ఇగో చూడు.
నేను ఫస్ట్ నుండి ఇదే అనుకుంటాను, నీతో కరెక్ట్ కలిపియాలి, నీళ్ళు ఎక్కువ పడద్దని. నేను చూడక ముందు టక్కన పోసేసినావు.
పర్లేదు, పడలేదు, ఇగో మస్తున్నది, ఇగో చూడు.
ఓకే అంతే చాలు ఇక.
పోయలే, కరెక్ట్ అయినాయి. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఇలా కలుపుకోవాలి. నాకేదో కలపరాదు కానీ కొన్ని నీళ్ళు ఎక్కువ అయితే ఇప్పుడు ఏడ్చేది మా ఆవిడ. మళ్ళీ పోవాలి షాపుకు పోయి మళ్ళీ తెచ్చుకోవాలి, పిండి ఎక్కువ తేవాలి. ఇంకో ఇట్లా ఇట్లా మంచిగా కలపాలి.
ఒకసారి చూపెట్టు చేతుకు.
ఓకే, బాగుంది.
ఇప్పుడు ఏం చేయాలి?
మంచి మెత్తగా అలా బబుల్స్ ఉండద్దు.
బబుల్స్ ఉండద్దా?
నెక్స్ట్ గ్యాస్ కాడికి వెళ్ళాలి, ఒక్కొక్కటి అందులో వేయాలి.
అవునా, అంతేనా బజ్జీలేసుడు?
అంతే. ఆలు బజ్జీ సింపుల్.
ఓకే ఫ్రెండ్స్, నాకు కూడా బజ్జీలు వేయడం వచ్చింది ఇక, సింపుల్ ఆట. ఇగో ఇవన్నీ వేసి కలిపి పిండిలో ఆలుగడ్డలు ముంచి అందులో వేసి ఎంపుకొని తినుడే. చాలదా?
చాలు. ఇగోండి, ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నా, కాగింది మంచిగా. ఇగో మా ఆయన ఇప్పుడు వీటిని ఇందులో ముంచి, పిండిలో ముంచి వేయబోతున్నాడు. ఇక జాగ్రత్తగా వేయండి. ఏమండి ఏమండి?
ఏమో నాకైతే తెలియదు, మంచి రైట్కి ఫోన్ చేయి. మీరు చూడండి ఫ్రెండ్స్, మొదటిసారిగా బజ్జీలు చేయబోతున్నాను. దీన్ని ఆయిల్లో వేసి వేపబోతున్నాను, చూడండి.
మెల్లగా కొంచెం కొంచెం వెయ్యి, పిండి బాగా కాదు.
సరే. పెద్ద బజ్జీది నాకే, ఇది నాకే పెద్ద బజ్జీ.
కదా, దాని మీద ఎత్తే అది ఎట్లా కాలుతుంది? అట్లా చేయకు, మీద పడుతుంది. ఒక్క నిమిషం ఆగు. ఫస్ట్ ఆగు, ఒక టేస్ట్ చూడు. ఉప్పు అన్నీ సరిపోయినాయి అనుకో, మొత్తం వేసేయాలి.
నువ్వు తిందుడు.
నువ్వే తినాలి.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం సర్వ విఘ్నోపశాంతయే.
ఫ్రెండ్స్, వేడి వేడి బజ్జీలు అయితే అవుతున్నాయి చూడండి. ఉడుకుడుకు బజ్జీలు మెల్లగా అవుతున్నాయి. నీకైతే ఒకటి కూడా ఇయ్యను, మొత్తం నేనే తింటా, ఒకటి కూడా ఇయ్యను. ఏదో పాట పాడదాం అనుకున్నా, అత్తలేదు. ఉడుకుడుకు బజ్జీలు మెల్లగా అవుతున్నాయి, మొత్తం నేనే తింటా, నీకొకటి ఇయ్యను, ఒకటి ఇయ్యను.
వేసేయి. పలసగా అయిపోయింది.
పిండి అత్తలేదు.
చెయ్యి అందులోకి ఎందుకు పెడతాను?
ఏం కాదు.
ఏళ్ళు కూడా పెడతాను. పైన ఎత్తే మామూలుగా బాగా పైన కాదు, మామూలుగా అంటేటట్టు. అది పొడుగుంటుంది కదా, ఇట్లా పెట్టి ఇట్లా వెయ్యి. అంతే. అయ్యో పిండి ఎత్తలేమేంది?
పిండి అత్తలేదు అది.
వద్దన్నందుకు మొత్తానికి ఎత్తలేవా?
ఏది అత్తలేదు.
ఇట్లా ఇట్లా కలుపు ఫస్ట్ పిండిని. వేసేయి ఇక అన్నీ అది కానీ నువ్వు ఒక్కొక్క డిప్పి ఎత్తే పిండి వస్తుంది. అన్నీ వేసి ఉంచినావు కాబట్టి కాదు.
ఏమన్నా ఇంకా
ఇటు అయ్యి వేసేయి. ఇందాక అట్లా కాదు, మొత్తం వేసి
ఏమన్నా
ఇటు ఇంకొకటి ఇక్కడే గిట్.
ఇక్కడ
ఓకే
ఫ్రెండ్స్ ఒకటేసారి 10 అయితే వేసినాం చూడండి ఎట్లా అవుతున్నాయో. వద్దిండి మరి హాయ్ ఫ్రెండ్స్, వేడి వేడి ఆలు బజ్జీలు అయితే రెడీ అయినాయి. ఇగో ఇప్పుడైతే ఇక టేస్ట్ చేస్తాము. ఇగో గిన్ని బజ్జీలు అయినాయి మన ఇంట్లో చేసుకుంటే 20 రూపాయల పిండికి. ఆలుగడ్డలు, ఆలుగడ్డ బజ్జీ
వేడి లేదా?
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, బాగా టేస్ట్ ఉన్నాయి.
వేడి ఉన్నాయి.
వేడి వేడి తినాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా వేడి వేడి ఆలు బజ్జీలు అయితే చక్కగా ఇంటికాడ రెడీ చేసుకొని తినండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఉంటాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. పైన గంట ఉంటుంది, దాన్ని అయితే గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళా కలుద్దాం. Okay, bye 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 bye. Signing out me ismart Ram. Bye.